హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu Kitchen. పిల్లలకు కానివ్వండి, లేదు డైట్ చేసే వాళ్ళకు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇది మంచి రెసిపీ. మరి తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా జొన్న రొట్టె అంటే చాలామందికి చేయడం కష్టం అనుకుంటారు, కానీ చపాతీ లాగానే మనము సాఫ్ట్గా కలుపుకొని రాగి రొట్టెని ఎటువంటి పోపు అవసరం లేదు. మనం ఇప్పుడు చేసే రాగి రొట్టెకి అన్నీ పచ్చివే కలిపి ఇలా చేసుకోవడమే. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తురిమిన క్యారెట్ 2, చిన్నగా తరిగిన ఉల్లిగడ్డలు 2, పెద్ద సైజు పాలకూర కట్ట. ఒకవేళ మీకు మెజర్మెంట్ కప్పుతో తరిగిన పాలకూర ఒకటి ఫుల్ కప్ తీసుకున్నా, 5 పచ్చిమిర్చి తరుగు. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పెంచుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు రాగి రొట్టెలు 9 అయ్యేటట్టుగా చేస్తున్నా. ఇక ఒక స్పూను జీలకర్ర వేసుకున్నా. మొదట అవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇక్కడ బాగా అదిమి, అంటే మెజర్మెంట్ కప్పుతో అదిమి వేసిన 2 ఫుల్ కప్స్ రాగిపిండి వేసి అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాతనే ఇలా బాగా వేడిగా ఉన్న నీళ్ళు మొదట హాఫ్ కప్పు పోసుకోండి. అంతా మిక్స్ చేసి ఏదైనా కాడతోనే చేయి పెట్టకండి. మళ్ళీ అవసరాన్ని బట్టి ఒక 1/4 కప్పు పడతాయి. పిండి ఆ కన్సిస్టెన్సీ మాత్రం ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడ మీరు అవసరాన్ని బట్టి ఉప్పు, కారం ఇప్పుడే పిండి టేస్ట్ చేసి కలుపుకోవచ్చు. ఎందుకంటే మనం ఎటువంటి కర్రీ అవసరం లేకుండా చేసుకునే విధంగా చేస్తున్నాం. ఇక దీనికి కావాల్సింది ఒక బటర్ పేపరు, ఒక ప్లాస్టిక్ పేపర్. మీకు బటర్ పేపర్ లేదు అంటే 2 ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకోండి. కాకపోతే ప్యాన్ పైన మాత్రం వేసేటప్పుడు చేతి మీదకి అనుకొని వేయాలి. ఇక మనం తీసుకున్న పిండిని ఒక 10 నిమిషాల తర్వాత నేను చేస్తున్నా. ఇలా మొదట మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసి పెట్టుకోండి. ఆ తర్వాత బటర్ పేపర్కి, ప్లాస్టిక్ పేపర్కి మొదట ఆయిల్ అలా కేవలం స్ప్రెడ్ చేస్తే చాలు. మళ్ళీ పిండి ముద్దను పెట్టడము, ఏదైతే మనం ఆయిల్ రాసామో అది లోపలి వైపుకు పెట్టి కవరు ఇలా చేత్తో కేవలం భక్ష్యాలను ఏ విధంగా మనం తడతాం అలా వెడల్పుగా మనం చేత్తో అంటుంటే పల్చగా అది వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం వేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా చిన్నగా తరిగి వేసుకున్నాం, అందుకే ఎక్కడా కూడా మనకు మందం రాదు, పల్చగా వస్తుంది. ఇలా ప్యాన్ మాత్రం మీడియం ఫ్లేమ్లో బాగా వేడయ్యాకనే మనం తీసుకున్న ఆ రాగి రొట్టెను అలా బటర్ పేపర్తో సహా బోర్లిచ్చి మనం పేపర్ తీస్తే ఈజీగా ఊడి వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఈజీ పద్ధతి ఇది. ఇక ఆయిల్ వేసుకోవడానికి ఇలా మీకు ఇష్టమైతే ఇలా హోల్స్ పెట్టుకోవచ్చు. నేను 2, ఒకటి ఇలా హోల్స్ వేసి పెట్టి మరొకటి ప్లెయిన్ కూడా వేశాను.
నెక్స్ట్ దీని తర్వాత మీకు ఏది ఇష్టమైతే దాన్ని ఫాలో కావచ్చు. ఇలా వేసిన తర్వాత మనం ఒక నిమిషానికి మనము రెండో వైపుకు తిప్పుకోవడమే. ఇలా మనం జొన్న రొట్టెకు పట్టినంత టైం పడుతుంది ఈజీగా. అంతే, రెండు వైపులా బాగా కాలే వరకు మనం పెట్టి తీసేయడమే. అయితే ఇక మిగిలిన ఉండలన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు చేసినట్టే. అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఇది మరొక పద్ధతిలో కూడా చేసిన వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి, అది కూడా చూడండి. దాంట్లో పోపు వేసి చేసిన. ఇక్కడ చూడండి, మనం మెయిన్ ఆయిల్ రాసుకున్నాం, పిండి ముద్దను పెట్టుకున్నాం, కవర్ పెట్టి ఇలా భక్ష్యంని కదా మీటినట్టు ఈజీగా స్ప్రెడ్ చేస్తున్నాం. అంతే. నేను ఎక్కడా కూడా మళ్ళీ దీనికి హోల్స్ పెట్టకుండా అలాగే ప్యాన్ పైన బోర్లిస్తున్నా. అంతే. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇది డైట్ చేసే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక 2 రొట్టెలు తింటే మనకు బాగా హెవీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? చూడండి, మనం తీసుకున్న పిండి ముద్దకు మొత్తం రొట్టెలన్నీ ఎంత పల్చగా చపాతీలాగా మనం ఎలా అదిమితే అలా వచ్చేస్తున్నాయి. అంటే మనం అంత పల్చగా వచ్చాయి. ఇలా పల్చగా చేసుకుంటే మనకు బాగా పిల్లలకు అరుగుదల కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.